నా పేరు రవీంద్ర అండి. మాది తిరుపతి. తిరుపతి నుంచి వచ్చాను కైలాసపురికి. ఈసారి చాలా అద్భుతంగా ఈ ఏర్పాట్లంతా చాలా బాగుంది. భోజనం కూడా ఎక్సలెంట్గా ఉందండి.
బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది సార్?
ఈరోజు ఉగ్గాని బజ్జీ అద్భుతంగా ఉంది, చాలా హ్యాపీగా ఉందండి.
నా పేరు కార్తీక, నేను వరంగల్ నుంచి వచ్చాను.
సో ఇవాళ మరి బ్రేక్ఫాస్ట్ ఎలా ఉందమ్మా రుచి?
చాలా బాగుంది. మేము ఇప్పుడు సెకండ్ టైం రావటము, చాలా బాగుంది.
నా పేరు వెంకట సుబ్బయ్య, నర్సరావుపేట, పల్నాడు జిల్లా. ప్రతి ధ్యాన మహాయాగానికి, ధ్యాన మహాచక్రానికి నేను అటెండ్ అవుతున్నాను. మరి ఇక్కడ జరిగే భోజనాలు అంటే సహజంగా భోజనం అనేది మామూలుగా మనం ఆహారం శక్తి కోసం తీసుకుంటాము. అలాగే ఇక్కడ శుద్ధ సాత్విక శాకాహార భోజనము. ఇది ఈ వంట చేసేవాళ్ళు కూడా అద్భుతమైన యోగులు, వడ్డించేవాళ్ళు కూడా అద్భుతమైన యోగులు, తినేవాళ్ళు కూడా యోగులు. కాబట్టి యోగులు చేసిన వంట ఎంత అద్భుతంగా ఉంటుందనేది ఇక్కడ మాకు అనుభూతి. మేము కొన్ని ఏళ్లుగా నేను అనుభూతి చెందుతున్నాను. ఇది చాలా గొప్ప శక్తివంతమైన భోజనము, శక్తితో కూడిన ఆహారం. కాబట్టి ఇక్కడ ధ్యానం చేయని వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ భోజనం చేశారంటే వాళ్ళు తప్పకుండా ధ్యానం చేయాలనే ఆలోచన కలుగుతుంది అని పత్రిసార్ చెప్పారు. మేము ఎంతోమందిని చూసాము. చాలా అమృతము అన్నమాట. అమృతం అంటే దేవతలు స్వీకరిస్తారంటామే, ఇది అమృతంతో సమానమైన భోజనం.
ఎలా ఉంది సార్ బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది ఈరోజు?
చాలా అద్భుతం, చెప్పాను కదా, అమృతమే, ఇంకా దానికి వేరే ప్రత్యామ్నాయం లేదు.
నా పేరు ఝాన్సీ లక్ష్మి అండి. నేను నరసరావుపేట పల్నాడు జిల్లా నుంచి వచ్చానండి. ప్రతి ధ్యాన మహాచక్రానికి యాగానికి అటెండ్ అవుతున్నాను. ఇక్కడ భోజనం అంటే ఇంతమందికి భోజనం వండుతున్నారంటే వీళ్ళంతా యోగులని నేను భావిస్తున్నాను. ఇది అమృతాహారం అని భావిస్తున్నాను.
Patriji సార్ గురించి చెప్పాలంటే అసలు మాటలు రావట్లేదు నాకు.
ఆహారం ఎలా ఉంది మరి ఇక్కడ?
చాలా బాగుందండి. అసలు చెప్పాలంటే ఇంతమందిని మెయింటైన్ చేస్తున్నారంటే సార్కి కోటి ధన్యవాదాలు.
ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
నా పేరు కుమారి. మా ఫ్యామిలీ అంతా శాకాహారి కుటుంబం, జాని కుటుంబం మాది.
ఎలా ఉందమ్మా ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది మరి?
అద్భుతం అమ్మ. ఆనాడు దేవతలు అమృతాన్ని తాగారు అంటారు, కానీ ఈ కలియుగంలో మన Patriji సార్ గారి పుణ్యం అంట అమృతాన్ని తీసుకుంటున్నాం. ఇదే అమృత ఆహారం అన్నారు సారు. ఇంత అద్భుతమైన ఆహారం ఇంకెక్కడ ఎన్ని చోట్ల ఎంత వెతికినా ఇలాంటి ఆహారం మనకి దొరకమంటే దొరకదు. అంత అద్భుతంగా ఉంది, ఆనందంగా ఉంది. ఇంకా చెప్పనే చెప్పను, ఇంకా చెప్పలేకపోతున్నాను అనమాట ఆనందం.
నా పేరు విజయ అండి. నేను కోనసీమ జిల్లా నుంచి వస్తున్నాను.
ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది మరి?
సూపర్, చాలా బాగుంది. చాలా అంటే ఇవన్నీ కూడా రుచులతో వేడివేడిగా అద్భుతంగా పెట్టారు. నాకు చాలా నచ్చింది. ఎప్పుడు కూడా ఇక్కడ భోజనాలకి వెరైటీస్కి చాలామంది వస్తారు కొత్తగా. ఇవన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి.
నా పేరు వెంకటేశ్వరరావు అమ్మ. నేను బండ్లగూడ జాగీర్ హైదరాబాద్ నుంచి వస్తున్నానమ్మా.
మొదటిసారి వస్తున్నారు, మరి ఇక్కడ వసతులు కానీ సౌకర్యాలు ఎలా అనిపిస్తున్నాయి?
చాలా బాగున్నాయి అమ్మా, చాలా వండర్ఫుల్ ఉన్నాయి, ఎక్సలెంట్ అమ్మా. మేము అసలు ఊహించలేదు.
ఈరోజు టిఫిన్ చేశారా సార్?
అంటే నేను టిఫిన్ చేశానమ్మా.
ఈరోజు ఏం తిన్నారు టిఫిన్లో?
ఈరోజు ఉప్మా ఇచ్చారమ్మా. మిల్లెట్ ఉప్మా కూడా చాలా హైలైట్ అమ్మా, చాలా బాగుంది.
నా పేరు శివనారాయణ, మాది పల్నాడు జిల్లా.
సౌకర్యాలు అన్నీ ఎలా ఉన్నాయి సార్?
సూపర్గా ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయండి.
నా పేరు శివశంకర్రావు. బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుందమ్మా. ఎందుకంటే మన ధ్యాన యోగులు చక్కగా వంట చేస్తారు, బయట వాళ్ళు కాకుండా. ఆ ధ్యానంతో చేసినటువంటి ఆ ధ్యాన యోగులు చేసిన వంట చాలా అద్భుతంగా ఉంటుంది. మనకి ఈరోజు ఉగ్గాని బజ్జి కానీ, అట్లాగే మరి ఉప్మా కానీ, అట్లా మిగిలినన్నీ కూడా ఒక ఐటమ్ అని కాదు, రోజు విందు భోజనాలతో పసందైనటువంటి పెళ్లి భోజనాల కంటే కూడా అద్భుతమైనటువంటి భోజనాలు మనకి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. అది ధ్యానయోగులు తయారు చేయడం దీని యొక్క ప్రత్యేకత.
సో ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది?
అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. మధ్యాహ్నం ఫుడ్ అసలు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, కానీ మళ్ళీ పెట్టారు కదా.
పెడతారు, కడుపు నిండా పెడతారు.
పెడతారు.
Rajnikanth ma'am, I'm from Hyderabad.
How was the breakfast today?
So excellent, tasty.
What you have taken in the breakfast?
I had upma. It was very nice.